MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Sir, కానీ కొంతమంది అంటారు సుధాకర్ గారు చాలా షార్ట్ టెంపర్ అని, షార్ట్ టెంపర్ వల్ల కూడా కొన్ని సినిమాలు పోయాయి అని అంటుంటారు. ఎంతవరకు నిజం సార్?
అది అది షార్ట్ టెంపర్ కాదండి, ఏదైనా ఫ్రాంక్గా మాట్లాడుతూ ఉండాను నేను.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకరోజు ఇన్ని గంటలే షూటింగ్ అంటే అన్ని గంటలే వర్క్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
ఎక్స్టెన్షన్ చేయాలనుకుంటే ముందు చెప్పండి, నాకు చెప్పకుండా నన్ను ఇబ్బంది పెడతారనేవాడిని.
హ్మ్. హ్మ్.
సో కొంతకాలం నేను 6 వరకే చేస్తూ ఉండాను. 6 తర్వాత షూటింగ్ ఉందనుకోండి ముందే చెప్పేవాడిని, నాకు 6 తర్వాత షూటింగ్ ఉంటే ముందే చెప్పండి, నేను ప్రిపేర్ అవుతాను మెంటల్గా అనేవాడిని.
హ్మ్. ఓకే.
అలా ఉండే తప్పితే నా వల్ల ఏ ప్రొడ్యూసరు ఏ డైరెక్టర్ ఇబ్బంది పడేవాడు కాదు, ఏది టెన్షన్ పెట్టేవాడు కాదు, అన్నీ ముందుగానే చెప్తుండేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మోహన్ బాబు గారు పిక్చర్ చేసినప్పుడు, తర్వాత ఇంకో పిక్చర్ చేసినప్పుడు కూడా ప్లెజెంట్గా యాక్ట్ చేసుకుంటేవాడు తప్పితే టెన్షన్ పెట్టుకునేవాడు కాదు ఏమాత్రం.
హ్మ్. ఓకే.
వాళ్ళు టెన్షన్ ఉండాలో అడిగేవాడు కాదు. సుధాకర్ ఈరోజు నైట్ షూటింగ్ ఉంటుందయ్యా ఓకే అన్న మోహన్ బాబు గారు కూడా అడిగేవారు, ఉంటుంది సార్ అనేవాడిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయింది తప్పితే ఎవరో నా వల్ల ఇబ్బంది కలిగేది కాదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు సూర్యవంశం తర్వాత శుభాకాంక్షలు ఇవన్నీ చేసినప్పుడు నైట్ షూటింగ్లు ఎక్కువ ఉండేవి, అంత ప్రజెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు.
హ్మ్.
వాడు ఆ పిక్చర్స్ అనేవి కూడా మంచి పేరు. నాకు ముఖ్యంగా భీమినేని శ్రీనివాసరావు గారి పిక్చర్స్ ఎక్కువ పేరు వచ్చింది.
అవును.
నెంబర్ ఆఫ్ మూవీస్ చేశాను. భీమినేని శ్రీనివాసరావు గారి పిక్చర్ అంటే కంపల్సరీ ఉండేవాడిని. అదే సూపర్ గుడ్ ఫిల్మ్స్ అండి, సూపర్ గుడ్ ఫిల్మ్స్ అంటే కంపల్సరీ నేను ఉండేవాడిని అనమాట,
అవును తెలుసండి. హ్మ్. హ్మ్. అవును. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఒక్కొక్క కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమెడియన్స్ గంటల చొప్పున చేస్తున్నారు కదా! మీరు అంత బిజీగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు నాకు తెలిసి గంటల లెక్కన చేయనట్టున్నారు. ఆ! మరి ఎందుకు దాన్ని ఎందుకు మీరు క్యాష్ చేసుకోలేదు?
చేసేవాడిని కాదు. అంటే క్యాష్ అంటే డబ్బు ఎక్కువ డబ్బే సంపాదించాలనే ఇంటెన్షన్ నాకు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయాలి, చేస్తే మంచి పిక్చర్స్ అని కూడా మంచి పేరు రావాలి, సినిమా చూసి జనమంతా ఎంజాయ్ చేసేవాలన్న పాయింట్ ఆఫ్ ఉండేవాడిని తప్పితే ఎక్కువ సినిమాలు చేస్తే ఎక్కువ డబ్బు సంపాదించేద్దామన్న థాట్ ఎక్కువ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంటెన్షన్ అమౌంట్ మీద ఉండేది కాదు.
ఓకే.
వచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేకూర్చి 10 మందిలో ఒక క్యారెక్టర్ క్లిక్ అయ్యి జనం చూసి ఎంజాయ్ చేయాలన్న థాట్ ఉండాలి తప్పితే మీరు ఇంటెన్షన్ ఉండేది కాదు.
హ్మ్.
అది ఒక డెడికేషన్లో చేసేవాడు క్యారెక్టర్.
ఓకే. ఓకే. ఓకే.
ముత్యాల సుబ్బయ్య గారు ఉండేవారు, సుధాకర్ నీలో ఒక ఆంజనేయులాగా అయ్యాను, ఆ శక్తి ఉంది, నేను ఇంకా ఇంకా చేయాలి అనేవాడు.
హ్మ్. <giggles> హ్మ్.
నేను ఈ క్యారెక్టర్ వరకు ఇంతే సరిపోద్ది డైరెక్టర్ గారు అంటున్నాడు నేను.
<giggles>
ఎలాగా
మీకు నచ్చిన, మీరు చేసిన వాళ్ళు నచ్చిన డైరెక్టర్ ఎవరు సార్? అంటే నచ్చిన అంటే ఓకే. మీ కంఫర్ట్ డైరెక్టర్.
రవిరాజా పినిశెట్టి, ముత్యాల సుబ్బయ్య గారు, ముప్పలనేని శివ, బి గోపాల్ గారు, భీమినేని శ్రీనివాసరావు, వీళ్ళందరూ మధ్య నచ్చిన డైరెక్టర్సే.
హ్మ్. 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 హ్మ్.
ఒకరు కాదని చెప్పడానికి లేదండి, ప్రతి ఒక్కరు నన్ను ఎంజాయ్ చేసేవాళ్ళు, నా డైలాగ్ అంటే ఎంజాయ్ చేసేవాళ్ళు, సెట్లు ఎంజాయ్ చేసేవాళ్ళు.
<chuckles> ఆ! ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే ఓకే. చిన్న ఒక సినిమా చేశారు ఎలాగో. మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే గనక మీ మనసులో ఉన్న ఫలానా హీరోతో చేస్తే బావుంటుంది నా రీ ఎంట్రీ, లేదంటే ఫలానా డైరెక్టర్‌తో సినిమాలో ఎళ్తే బావుంటుందని ఎవరైనా ఉన్నారా మీ మనసులో?
ఇప్పుడు నేను ఇంతకుముందు వెంకటేష్ గారితో యాక్ట్ చేశాను, తర్వాత నాగార్జున గారితో యాక్ట్ చేశాను, బాలకృష్ణతో యాక్ట్ చేశాను, నెంబర్ ఆఫ్ మూవీస్, తర్వాత చిరంజీవి గారితో ఎక్కువ సినిమాలు యాక్ట్ చేశాను, అందరు హీరోస్తో యాక్ట్ చేశానంటే నేను.
హ్మ్. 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 అదొకే. ఇప్పుడు రీ ఎంట్రీ కోసము ఫలానా హీరోతో ఎళ్తే నాది ఎంట్రీ బావుంటుంది. లేదా ఫలానా డైరెక్టర్ సినిమాలో ఎళ్తే బావుంటుంది అని ఏదైనా మీ మనసులో ఒక కోరిక ఉండి ఉంటదిగా?
మళ్ళీ వెంకటేష్ గారితో చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ప్రతి షాట్ అయిన వెంటనే ఏం సుధాకర్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం సాయంకాలం ఏం చేస్తున్నావు సుధాకర్, వంట ఏమన్నా బయటకు వెళ్తున్నావా, హోటల్కి వెళ్తున్నావా అని అడుగుతుండేవాడు ఆయన.
హ్మ్. <chuckles> ఆ!
వెంకటేష్తో చాలా సరదాగా ఉండేది నాకు. చిరంజీవి గారితో నాకు తెలియని విషయం, నా ఫ్రెండ్ ఆయన.
చిరంజీవి గారు మరి 150 సినిమాలు మీరుంటే బావుంటదిగా? <laughs> దాంతో రీ ఎంట్రీ.
సరైన క్యారెక్టర్ ఉందనుకోండి డెఫినెట్గా ఆయనే పిలుస్తారు, సమస్య లేదు.
అవునా? ఆ! ఓకే.
నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి చిరంజీవి గారు ఫ్యామిలీతో వచ్చి చూసి వెళ్ళారంట.
హ్మ్.
నేను కోమాలో ఉన్నా తర్వాత చెప్పారు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత అలా జరిగింది అది.
హ్మ్.
తర్వాత కోటి గారు వచ్చారంట, జగపతి బాబు వచ్చారంట, తనికెళ్ళ భరణి గారు వచ్చారంట, వీళ్ళందరూ వచ్చారంట హాస్పిటల్లో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
నువ్వు తొందరగా కోలుకుంటాడు సుధాకర్, ఏం ప్రాబ్లం లేదని మళ్ళీ కోలుకొని మళ్ళీ యాక్ట్ కూడా చేస్తారని అనేవాళ్ళు అంట వాళ్ళు.
హ్మ్.
మరి వాళ్ళందరూ ఆశీర్వాదం వల్ల మళ్ళీ ఒక పిక్చర్ యాక్ట్ చేయగలిగాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తర్వాత మళ్ళీ సినిమాలు వచ్చాయంటే తప్పనిసరిగా చేస్తాను.
హ్మ్.
మరి మంచి క్యారెక్టర్ వచ్చిందనుకోండి, నువ్వే మీరు చేయాలని లాగా ఎవరిని వచ్చారనుకుంటే తప్పనిసరిగా చేస్తాను, సమస్య.
అదే. హ్మ్. తర్వాత కోలుకున్నాక కలిసారా చిరంజీవి గారు మిమ్మల్ని? కోలుకున్నాక?
ఒకసారి కలిశాను చిరంజీవి గారు.
హ్మ్. ఓకే.
ఆఫీస్కి రమ్మన్నారు. ఆఫీస్కి వెళ్ళి కాస్త కూర్చొని మాట్లాడాను.
హ్మ్.
మా బాబు సీట్ కోసం వెళ్ళాను అనమాట.
ఓహో!
సేమ్ ప్రాబ్లం సుధాకర్ నేను ఇప్పిస్తాను సీట్ అన్నాడు. మరి ఈ లోపల సిబిఐటీలోనే చేస్తానని మా అబ్బాయి.
హుహు.
సార్ సిబిఐటీలో వచ్చింది అబ్బాయి.
ఓకే. ఓకే. ఒకవేళ డైరెక్టర్ అనుకుంటే ఏ డైరెక్టర్‌తో ఎళ్దామని సపోజ్ 'త్రివిక్రమ్' గారున్నారు, 'పూరి' గారున్నారు, లేకపోతే రవి గారు.
మరి ఈయన ఇది పిక్చర్ ఏంటది, ప్రేమకథా చిత్రం
హ్మ్. ఓహ్! 'మారుతి'.
మారుతి, అది చూశాను నేను. చూసిన తర్వాత డైరెక్ట్ బాగా చేశాడు పిక్చర్.
హ్మ్.
ఇలాంటి పిక్చర్ ఇలాగా క్యారెక్టర్ మోల్డ్ చేసే డైరెక్టర్ చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు.
ఓకే.
అది మరి ముప్పలనేని శివ వాళ్ళందరి సినిమాలు చేశాను, కానీ ఇప్పుడు చేసేవాళ్ళు మరి అతను బాగుంది తీసిన విధానం కానీ తన భలే భలే మగాడు అని బాగా తీశాడు ఆయన.
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. యెస్. మంచి సినిమా.
చేస్తుంది బాగుంటుంది అనిపిస్తుంది.